జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది అయోధ్యాకాండం డెబ్బది మూడవ సర్గలో ఉన్నాము. డెబ్బది రెండవ సర్గలో కైకేయి తను రాముడి వనవాసం కోసం, భరతుడి పట్టాభిషేకం కోసం మహారాజును అడగడం వల్ల దశరథ దశరథ మహారాజు పుత్రశోకంతో మరణించారు అని భరతుడికి చెప్పింది. భరతుడు డెబ్బది మూడవ సర్గలో కైకను చీకొట్టుట, ఆమెపై తీవ్రంగా కోపించుట కనిపిస్తుంది. భరతుడు తండ్రి మరణించినట్లును సోదరులనిద్దరినీ దేశము నుండి వెడలగొట్టినట్లును విని దుఃఖపీడితుడై ఇట్లు పలికెను. తండ్రి మరణించి తండ్రితో సమానుడైన సోదరుడు ప్రవాసమునకు పోయి దుఃఖించుచు కష్టముల పాలై ఉన్న నాకు ఇప్పుడు ఈ రాజ్యం ఎందుకు? రాజు మరణించునట్లు రాముడు తాపసుడగునట్లు చేసి నీవు పుండుపై ఉప్పు చల్లినట్లు ఒక దుఃఖములో మరొక దుఃఖమును కలిగించావు. నీవు ఈ కులమును నశింపచేయుటకు కాలరాత్రి వలె దాపురించినావు. కైకేయిని తల్లిని తిడుతున్నాడు. నా తండ్రి తాను కొరివిని కౌగలించుకొనున్నానని తెలుసుకొనలేకపోయినాడు. నీకు పాపపు ఆలోచనలు కలవు. నీవే నా తండ్రిని చంపినావు, కులమును అపవిత్రము చేసినావు. అజ్ఞానముచే నీవు ఈ వంశములో సుఖము లేకుండా చేసినావు. నిజంగా కైకేయి అడిగితే మొత్తం వంశము అయోధ్య అంతా కూడా దుఃఖపడింది. సత్యసంధుడు మహాకీర్తిశాలి అయిన నా తండ్రి దశరథ మహారాజు ఇప్పుడు నీ మూలమున తీవ్రమైన దుఃఖముచే పీడితుడై మరణించినాడు. భరతుడు బాధపడుతున్నాడు. ధర్మశ్రద్ధ గల నా తండ్రి దశరథ మహారాజుని ఎందుకు చంపినావు? కైకేయితో అంటున్నాడు. రాముని దేశము నుండి వెడలగొట్టి అరణ్యమునకు ఎందుకు పంపినావు? పుత్ర శోకముతో బాధపడుతున్న కౌసల్య సుమిత్రలు నా తల్లివైన నీతో సహవాసమునకు జీవింపగలరు అనేది కల్లా, ఇంకా వాళ్ళు ఎప్పుడు నీ మొహం చూడరు అని. ధర్మాత్ముడు పెద్దల విషయమున ఎట్లు ప్రవర్తించవలనో తెలిసినవాడు అయిన నా అన్నగారైన శ్రీరాముడు నీ విషయమునందు కూడా తన తల్లి విషయమున ఎట్లు ప్రవర్తించునో అట్లే ప్రవర్తించడివాడు కదా. అట్లే దూరదృష్టి గల మా ప మా పెద్ద తల్లి కౌసల్య కూడా ధర్మమును అనుసరించుచు నీ విషయమున సోదరి విషయమున ప్రవర్తించుతున్నట్లు ప్రవర్తించుతున్నది కదా. పాపాత్మురాల కొడుకు తల్లిని ఎంత మాట అన్నాడు. అట్టి కౌసల్య యొక్క బుద్ధిశాలి అయిన కుమారుని నారచీరలు కట్టింపచేసి వనవాసమునకు పంపిన తర్వాత కూడా నీకు విచారం కలుగటలేదా?
పుణ్యప్రదమైన దర్శనము కలవాడు, శూరుడు, మనోనిగ్రహవంతుడు, కీర్తిశాలి అయిన శ్రీరాముని నారచీరలు ధరింపజేసి అరణ్యమునకు పంపితివి కదా, దీనికి ఏమి కారణం చెప్పెదవు? వనవాసానికి వెళ్ళడానికి ఏం చేశాడు శ్రీరాముడు తప్పు? నీవు లుబ్ధురాలవు, రాముని పట్ల నాకున్న భక్తిని గూర్చి నీకు తెలియదు. అందువలననే రాజ్యము కొరకై నీవు ఈ అనర్థము తెచ్చిపెట్టినావు. పురుష శ్రేష్ఠులైన రామ లక్ష్మణులు దగ్గరనే లేని నేను ఆ రాజ్యమును ఏ శక్తితో పాలించుటకు సమర్థుడనగుదును? మేరు పర్వతము తన రక్షణ కొరకై తన చుట్టూ ఉన్న వనమును ఆశ్రయించినట్టు మహాబలశాలి ధర్మాత్ముడు అయిన దశరథ మహారాజు ఎల్లప్పుడూ మహాబలశాలి అయిన ఆ రాముని ఆశ్రయించి ఉండేవాడు కదా. నా తండ్రి దశరథునికి కూడా రాముడే ఆశ్రయం, రాముడే రక్షణ. అలాంటిది నాకేం రక్షణ ఉంటుంది నేను రాముడు లేకపోతే? కాడికి కట్టదగిన పెద్ద వృషభము మోయు కాడిని ఇంకనూ ఆ పని నేర్పవలసిన ఉన్న చిన్న ఎద్దు మోయలేదు. అట్లే శ్రీరాముడు మోయగల రాజ్యభారమును మోయు బలము నాకు లేదు. అథవా సామదానాద్యుపాయములను ప్రయోగించుట చేత, బుద్ధి బలము చేత నాకు ఈ భారమును మోయు శక్తి కలగవచ్చునేమో. అయినా పుత్రునిపై మితిమీరిన ప్రేమ గల నీ కోరికను మాత్రం తీర్చను. ఎంత బాగా చెప్తున్నాడు. ఒకవేళ అయోధ్యను నేను పరిపాలించే శక్తి నాకున్నా సరే నీకు విపరీతమైన మోహం, పుత్రుడి మీద కోరిక, అది అందుకని నేను తీర్చను. రాముడు సర్వదా నిన్ను తన తల్లి వలె చూచుకొనుచుండేవాడు. అందుచేత పాపబుద్ధి కలదానమైనను నిన్ను విడచుటకు మనస్సు రాకున్నది. మా పూర్వులందరూ నిందించు ఇట్టి బుద్ధి నీకెట్లు కలిగినది? పుత్రులందరిలోనూ జ్యేష్ఠుడైన వాడు రాజ్యాభిషిక్తుడు కాగా మిగిలిన సోదరులందరూ అతనిపై మంచి భక్తితో ప్రవర్తించుతుందురు అనునది ఈ వంశములోని ఆచారము కదా. క్రూరురాల, నీకు రాజధర్మముపై ఆదరమైనా లేకపోవలా, లేదా నీకు శాశ్వతమైన రాజధర్మ పద్ధతి తెలియకుండా పోవాలి అని అనుకుంటున్నాను. రాజధర్మానుసారము జ్యేష్ఠుడే ఎల్లప్పుడూ రాజ్యమునందు అభిషిక్తుడగను. ఈ నియమము రాజులందరికీ సమానమే. విశేషించి ఇది ఇక్ష్వాకు వంశీయులకు ప్రధానమైన ధర్మము. ఇక్ష్వాకు వంశీయులకు ధర్మమే ప్రధాన రక్ష. వారు మంచి కులము, దానికి తగిన సదాచారము కలవారు. సచ్చరిత్ర విషయమున వారికి గల గర్వమును ఈనాడు నువ్వు నశింపచేశావు. నీ వంశములో పూర్వపురుషులైన మహారాజులందరూ కూడా మహానుభావులే కదా. నిందింపదగిన ఈ బుద్ధి మోహం నీకెట్లు కలిగింది?
నీకు కలిగిన పాపపుట ఆలోచన. నేను మాత్రం నువ్వు కోరిన పని చేయను. నీవు నా ప్రాణములకే ముప్పు ముప్పు వాటిల్లు చెడ్డ పని ప్రారంభించావు. నేనిప్పుడు నీకు అప్రియము చేయ నిశ్చయించినాను. స్వజనులకు ఇష్టుడు దోషరహితుడు అయిన సోదరుని వనము నుండి వెనకకు తీసుకొచ్చేదను. రాముని మరలా వెనకకు తీసుకొచ్చి అతనికి సుస్థిరమైన మనస్సుతో దాస్యము చేసేదను. మహాత్ముడైన భరతుడు ఈ విధముగా పలుకుచూ అప్రియమయులైన మాటలతో ఆమెను కైకేయిని పీడించుతూ శోక పీడితుడై పర్వత గుహలో ఉన్న సింహము వలె మరల బిగ్గరగా ఏడ్చెను. శ్రీమద్ రామాయణం నందలే అయోధ్యాకాండలోని డెబ్బది మూడవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. డెబ్బది నాలుగవ సర్గం. జై శ్రీరామ్. భరతుడు కైకను తీవ్రముగా నిందించుట. అప్పుడు భరతుడు తల్లిని ఈ విధముగా దూషించి చాలా కోపముతో కూడినవాడే మరలా ఇట్లు పలికెను. క్రూరురాల, దుష్టమైన ప్రవృత్తి కలదానా ఓ కైకేయి, నీవు కోరిన రాజ్యము నీకు లభించకపోవుగాక. ధర్మ విహీనురాలవైన నీవు మరణించిన నన్ను గూర్చి ఏడ్చుతూ కూర్చుండుము. నీ మూలమున రాజునకు మరణము, రామునకు ప్రవాసము ఒక్క మారుగా సంప్రాప్తించినవి కదా. ఆ రాజు కాని పరమధార్మికుడైన శ్రీరాముడు కాని నీకేమి అపకారం చేసినారు? ఈ కులమును నశింపచేసి భ్రూణహత్యాపాత పాపమును పొందినావు. నీకు నరకమే ప్రాప్తించును కానీ భర్తతో సాలోక్యము లభించదు. భర్త ఉన్న లోకంలో మరణానంతరం కూడా అతనితో కలిసి నువ్వు నివసించవు. నీవి భయంకరమైన పనిచేసి ఇట్టి పాపము సంపాదించితివి. ఈ విధముగా అందరికీ అప్రియం చేయుటకై నీ కుమారుడనైన నాకు కూడా భయము కలిగించినావు. నువ్వు ఇలా మాట్లాడితే నాకు కూడా భరతుడు ఇలా అనుకుంటున్నాడేమో అని అంటారు అందరూ, భరతుడిని నిందిస్తారు. నీ మూలమున నా తండ్రి మరణించినాడు, రాముడు అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. నాకు కూడా నీవి లోకమునందు గొప్ప అపకీర్తి తెచ్చిపెట్టినావు. నీవు నాకు తల్లి అని పేరు పెట్టుకున్న శత్రువు, క్రూరురాలవు, రాజ్యలోభము కలదానవు, చెడ్డగా ప్రవర్తించి భర్తను చంపినావు. నీవు నాతో మాటలాడతగిన దానవు కాదు. కులమునకు చేటు తెచ్చిన నీ మూలమున కౌసల్యకు, సుమిత్రకు, నా మిగిలిన తల్లులందరికీ కూడా గొప్ప కష్టం వచ్చి పడినది. ధార్మికుడు సత్యపరాయణుడు అయిన శ్రీరాముని అరణ్యమునకు పంపివేసినావు. పుత్ర శోకముతో నా తండ్రి స్వర్గస్థుడైనాడు. అందుచే నీవు ధర్మాత్ముడు, బుద్ధిశాలి అయిన అశ్వపతి కుమార్తెవు కాదు. తండ్రి కులమును నశింపచేయుటకై ఆ వంశమునందు జన్మించిన రాక్షసివి. నీవు చేసిన పాపము నాకు సంక్రమించుటచే నా తండ్రి మరణించినాడు, నా సోదరులు నన్ను పరిత్యజించినారు. నేను అందరికీ అప్రియుడనయినాను.
ధర్మాత్మురాలైన కౌసల్యకు పుత్ర వియోగము కలిగించిన నీవు పోవుటకు తగిన లోకమేదియో తెలియదు. క్రూరులాల, కౌసల్యా కుమారుడైన శ్రీరాముడు ఆత్మ నిగ్రహము కలవాడని, బంధువులకు ఆశ్రయమైన వాడని, జ్యేష్ఠుడగుటచే మాకు తండ్రి వంటి వాడని నీకు తెలియదా? పుత్రుడు తన అంగముల నుండి, ప్రత్యంగముల నుండి, హృదయము నుండి కూడా పుట్టినవాడగుడితే తల్లికి అత్యంత ప్రియుడు. ఇతర బాంధవులు ప్రియులు మాత్రమే. ఒకానొకప్పుడు ధర్మములు తెలిసినది, దేవతలచే పూజించబడినది అయిన కామధేనువు తన పుత్రులు భూలోకమున దున్నుచు మూర్ఛ చెంది ఉండగా చూచెనట. భూలోకమునందు దినములో సగభాగము శ్రమించి అలసిపోయిన ఆ వృషభములను చూచి పుత్రశోకముతో కన్నీళ్లతో వ్యాకులమైన నేత్రములు కలదై ఏడ్చెను. ఆ సమయమున దేవేంద్రుడు క్రింది భాగమునకు వెళ్ళుచుండగా కామధేనువు యొక్క పరిమళించుతున్న సూక్ష్మమైన కన్నీటి బిందువులు అతనిపై పడినవి. దేవాధీశుడైన ఇంద్రుడు తన శరీరంపై పడిన పరిమళించుతున్న కన్నీటి బిందువులను చూచి అవి పూజ్యురాలైన కామధేనువు కన్నీటి బిందువులే అయి ఉండును అని తలచెను. దేవేంద్రుడు పైకి చూచి అక్కడ వ్యాకులురాలై దైన్యముతో మిక్కిలి దుఃఖించుచు ఏడ్చుచున్న ఆ కామధేనువును చూచెను. ఇంద్రుడు కామధేనువు శోక సంతప్తురాలగుటను చూచి దిగులు చెంది స నమస్కరించుతూ ఇట్లు పలికెను. తల్లి, అందరి హితము కోరుదానా, మాకు ఎవ్వరి నుండి మహాభయము వచ్చుటలేదు కదా, నీ శోకమునకు కారణమేమో చెప్పుము. ధీమంతుడైన ఆ దేవేంద్రుని మాటలు విని ధైర్యవంతురాలైన ఆ కామధేనువు మాటలలో నేర్పరి అయిన అతనితో ఇట్లు పలికెను. పాపము శమించుగాక ఇంద్ర, మీకు ఎక్కడి నుండి ఏ భయమూ లేదు. నా పుత్రులైన ఈ వృషభములు కష్టములో ఉన్నవి. కృషించి ఎండకు బాధపడుతున్న వీటిని ఈ కర్షకుడు ఇంకనూ పీడించుతున్నాడు. దుఃఖమగ్నములైన వీటిని చూచుటచే నాకు దుఃఖము కలిగినది. భారము మోయలేక దుఃఖించుతున్న ఈ వృషభములు నా శరీరము నుండి పుట్టినవి. అందుచేతనే వాటి దుఃఖమును చూచి నాకు దుఃఖము కలిగినది. పుత్రునితో సమానుడైన ప్రియుడు ఉండడు కదా. వందలాది కామధేను పుత్రులు ఈ ప్రపంచమునందంతటను వ్యాపించి ఉన్నారు. అట్టి కామధేనువు కూడా పుత్రులకై ఏడ్చుట చూచి దేవేంద్రుడు పుత్రుని మించిన వారెవ్వరూ లేరు కదా అని నిర్ణయించుకొనెను. ఈ లోకములను నిలపవలెనను కోరికతో కామధేనువు సర్వదా సాటిలేని విధముగా ప్రవర్తించుచుండును. స్వభావము చేతనే ఎల్లప్పుడూ సకల సద్గుణములకు నియమ నిలయమైనది, సకల ఐశ్వర్య సంపన్నురాలు, వేల కొలది పుత్రుల పరంపర గల అట్టి కామధేనువే ఈ విధముగా తన సంతానమైన రెండు వృషభముల కొరకై దుఃఖించుతున్నది కదా. ఏకైక పుత్రుడైన శ్రీరామునకు దూరమై జీవింపవలసిన కౌసల్య ఆ శ్రీరామునకై ఎంత దుఃఖించునో చెప్పవలెనా? ఒకే కుమారుడు కల ఈ పరమసాధ్విని నీవు కుమారునకు దూరము చేసినావు. అందుచే ఇహలోకమునందు మరణానంతరము కూడా నీకు ఎల్లప్పుడూ దుఃఖము తప్పదు. నా సోదరుని విషయమందు నా తండ్రి విషయమునందు జరిగిన అపచారమునకు ప్రాయశ్చిత్తముగా చేయవలసినదంతా చేసి నేను కీర్తిని కూడా పెంచుకొనేదను, సంశయం లేదు. మహాబలశాలి అయిన శ్రీరాముని అరణ్యము నుండి వెనకకు రప్పించి నేనే ముని నివాసమైన అరణ్యమునకు వెళ్ళిపోయేదను. ఓ పాపాత్మురాల, పౌరులందరూ దుఃఖమును మృంగి దిగమింగుకొని చూచుచుండగా నీవు చేసిన పాపమును నేను మోయజాలను. నీవు అగ్నిలోనైనా దూకుము, నీవే ఆ దండకారణ్యమునకు వెళ్ళుము, లేదా ఉరిపోసుకొనుము, మరొక మార్గమేదీ లేదు. సత్య పరాక్రమముడైన శ్రీరాముడు రాజ్యమును స్వీకరించిన పిమ్మట నేను కూడా నా పాపమంతయు తొలగిపోవుటచే కృతకృత్యుడనయ్యదను. అరణ్యములో తోమరముల చేతను అంకుశముల చేతను పొడవబడిన ఏనుగు వలె ఈ విధముగా చాలా కోపించిన వాడై భరతుడు సర్పము వలె నిట్టూర్చుతూ నేలపై పడెను. కళ్ళు ఎర్రబడి వస్త్రము జారిపోవచ్చు అలంకారములన్నీ చెల్లా చెదురుగా క్రింద పడిపోయి నేలపై పడి ఉన్న పరంతపుడైన ఆ భరతుడు ఇంద్రధ్వజోత్సవాంతమునందు నేలపై పడిన ఇంద్రధ్వజము వలె ఉండెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని డెబ్బది నాలుగవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.